హ్మ్. హ్మ్.
ఆ కథ తర్వాత ఆ కథతో పాటు ఇంకా అలాగే రాసుకుంటూ, రాసుకుంటూ దాదాపుగా 5 కథలు రాసాక మళ్ళీ నా ఎడిటర్ అపర్ణ తోట ఆ టైంలో.
అపర్ణ తోట గారు.
<chuckles> సో, తను
హ్మ్. ఈ పాడిగ కథలో ఏంటి కాస్త నాకేదో కామెడీ యాంగిల్ కనిపిస్తోంది. అంటే ఎందుకు అంటే ఆడపిల్లలు అంటే రివర్స్ గేర్ ఇది.
అంటే ఇది యాక్చువల్‌గా ఏంటంటే కామెడీగా ఉన్నా కానీ చాలా సీరియస్ టాపిక్.
హ్మ్. హ్మ్.
ఇన్సెమినేషన్ గురించి ఈ కథలో జంతువులకి ఇన్సెమినేషన్ గురించి, తర్వాత మనుషుల్లో ఆడ, మగ జెండర్ తేడా అనేది అది.
హ్మ్. ఉంది. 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 ఉందండి. వివక్ష ఇప్పటికీ ఉంది.
తర్వాత అక్కడున్న నమ్మకాలు, అక్కడున్న సంప్రదాయము, వీళ్ళ ఏకాంతము ఇవన్నీ కూడా ఆ కథలో ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో, ఒక విధంగా ఏంటంటే తండాలకి దగ్గర ఫ్యాక్టరీలు కడుతుంటారు, పౌల్ట్రీ ఫార్మ్స్ కడుతుంటారు.
హ్మ్.
ఇవన్నీ చేస్తారు. అడిగే వాళ్ళుండరు.
హ్మ్.
సో, వీళ్ళకి ఇంకొకటేంటంటే గట్టిగా మాట్లాడితే ఈ భూమి మీది కాదని చెప్పేసి అక్కడి నుంచి ఖాళీ చేయించే పరిస్థితి కూడా రీసెంట్‌గా కూడా జరిగింది.
కార్పొరేట్.
ఆ!